ఒక ఊర్లో ఒక కుటుంబం ఉంది. ఆ కుటుంబం ఏ పాపం ఎరగని వాళ్ళు, ఇంట్లో గుట్టుగా ఉంటున్న వాళ్ళు, ఇంట్లో చక్కగా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వాళ్ళ పిల్ల వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళు నడిపించుకుంటున్న వాళ్ళు. అయితే ఆ వ్యక్తి బయట ఎక్కడో ఆ మగ వ్యక్తి తన ఇష్టానుసారంగా తిరిగాడు, తన ఇష్టానుసారంగా బ్రతికాడు, తనకు నచ్చినట్లుగా ఉన్నాడు. తన ద్వారా తన కుటుంబంలో తన భార్యకు ఆ జబ్బు వచ్చింది. ఆ భార్య తర్వాత గర్భవతి అయితే ఆ భార్య ద్వారా తన పిల్లలకు ఆ జబ్బు వచ్చింది. ఇక అందరంట ఈ కుటుంబాన్ని చూసి, మీరు ఈ జబ్బు ఉన్నవాళ్ళు, మీరు ఈ జబ్బు ఉన్నవాళ్ళు, మేము మేము అంటుకోం, మీ ఇంటికి రాం, మీరు మా ఇంటికి రావద్దు అని వెలివేస్తున్నారంట. ఇక్కడ మీరు గమనించండి, ఆ జబ్బు ఆ స్త్రీ కానీ ఆ బిడ్డలు కానీ కావాలని తెచ్చుకున్నది కాదు. తన భర్త ఎక్కడో బయట ఇష్టానుసారంగా విచ్చలవిడిగా తిరిగి తన ద్వారా తన కుటుంబంలో భార్యకు బిడ్డలకు ఆ జబ్బు వచ్చింది. దాని ద్వారా అందరూ ఎక్కడికి వెళ్ళినా హేళనగా మాట్లాడుతున్నారు. సరుకులు తెచ్చుకోవడానికి వెళ్ళిందా, అక్కడ హేళనగా మాట్లాడుతున్నారు, మీకు ఈ జబ్బు ఉంది దూరంగా వెళ్ళండి. పిల్లల్ని ఒకవేళ స్కూల్లో జాయిన్ చేద్దాం అనుకుంటున్నారా, అక్కడ హేళనగా మాట్లాడుతున్నారు, మీకు ఈ జబ్బు ఉంది మీరు ఈ స్కూల్లో ఉండకూడదు. అందరూ దూరంగా వాళ్ళు ఉంచుతున్నారు, హేళనగా మాట్లాడుతున్నారు, తోలనాడి మాట్లాడుతున్నారు, మీకు కుదరని జబ్బు వచ్చింది అని ఎంతసేపు వాళ్ళ మీద లేనిపోయిన అభాండాలు వేస్తున్నారు. ఇక ఇతను లేవడు, ఇక ఇతను బాగుపడ్డు, ఇతనికి స్వస్థత కలగదు అని ఎవరో తెలియని వారు మాట్లాడినా పర్లేదండి. అక్కడ మనం చదివాం ఐదో వచనం నుంచి పదో వచనం వరకు. దాంట్లో ఎవరు మాట్లాడుతున్నారంటే, నా ఇంట భోజనం చేసినవాడు, నాతో కలిసి కూర్చున్నవాడు, నాతో కలిసి ఉన్నవాడే నా గురించి చెడ్డ మాటలు పలుకుతున్నాడు, నాతో కలిసి ఉన్నవాడే గుసగుసలాడుతున్నాడు, నాతో కలిసి ఉన్నవాడే చెడ్డ మాటల పలికి గుసగుసలాడి లేనిపోయినవి చెప్పి వీడు ఎప్పుడు చస్తాడు, వీడికి కుదరని జబ్బు వచ్చింది, ఇక వీడు ఇక లేవలేడు పడక మీద నుంచి అని ఈ మాటలన్నీ మాట్లాడుతున్నట్టుగా ఆ నలభై ఒకటో కీర్తన ఐదో వచనం పదో ఐదో వచనం నుంచి పదో వచనం వరకు మనం చదివాం. చివరిగా ఇవన్నీ చెప్పి దేవునితో చెప్పుకొని అంటాడు, యెహోవా ఇంత బాధల్లో ఉన్నానయ్యా, ఇంత శ్రమల్లో ఉన్నానయ్యా, ఇంత కన్నీరులో ఉన్నానయ్యా, ఇదిగో నన్ను ఒక్కసారి కరుణించి నన్ను లేవనెత్తు. ఆమేన్ చెప్పండి. దేవుడు ఎవరిని కరుణిస్తాడు, ఎవరిని లేవనెత్తుతాడు? ఒక మాట మీకు చూపిస్తాను చూడండి. నిర్గమకాండం ఇరవయవ అధ్యాయం ఆరో వచనం చదవండి. నిర్గమకాండం ఇరవయవ అధ్యాయం త్వరగా చదవండి. ఇరవయవ అధ్యాయం ఆరో వచనం. నన్ను ప్రేమించి నా ఆజ్ఞలను గైకొను వారిని. ఎన్ని తరాలండి? అందరు చెప్పండి, ఎన్ని తరాలు? వెయ్యి తరాలు.
మీ తర్వాత మీ పిల్లలు, మీ పిల్లల తర్వాత వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లల తర్వాత వాళ్ళ పిల్లలు, అలా అంట వెయ్యి తరాల వరకు అంట దేవుడు కరుణించిన వారికి ఎప్పుడు కూడా కరుణ చూపిస్తూనే ఉంటున్నాడు. ఆమేన్ చెప్పండి. ఈ ప్రశస్త వేళ మనుషుల మాటలతో కృంగిపోయి, మనుషుల మాటలతో పడద్రోయబడి, మనుషుల మాటలు మనుషుల మాటల ద్వారా నొప్పి గాయం కలిగి ఇక లేవలేని స్థితిలో ఉన్నామేమో, ఏదైనా కుదరని వ్యాధి వచ్చి ఆ వ్యాధి వల్ల నలిగిపోతూ బాధల్లో కృంగి కృషించిపోతున్నామేమో, ఆ రోజున ఆ దావీదు భక్తుడు ప్రార్థించినట్లుగా ఈ రోజున నీవు నేను మనమందరము ప్రార్థించగలిగితే, యెహోవా నన్ను కరుణించి నన్ను లేవనెత్తండి. అందరు ఒకసారి చేతులెత్తి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దేవుడు ఎవరిని కరుణిస్తాడు? ఇక్కడ మనం చదివిన నిర్గమకాండ ఇరవై అధ్యాయం ఆరో వచనంలో మనం ఆరాధిస్తున్న దేవుడు కరుణించేవాడు, మనం ఆరాధిస్తున్న దేవుడు మన పరిస్థితుల్లోంచి మనం లేవనెత్తేవాడు, మనం ఆరాధించే దేవుడు మనల్ని పడేయాలని కానీ లేవకుండా చేయాలని కానీ ఆలోచించేవాడు కాడు, మనల్ని లేవనెత్తేవాడు. ఒకవేళ మనం స్థిరపరచబడాలన్నా లేచి నిలబడాలంటే దేవుని కరుణ ఉండాలి. మనం ప్రతిరోజు దేవుని కరుణతో దేవుని కృపతో నడిపించబడాలి. దేవుడి కృప చూపాలి. దేవుని కనికరం కోసం మనం ప్రతిరోజు ప్రార్థన చేసుకోవాలి. అందుకే నేను చెప్పే ఆలోచన మాట ఏంటంటే, ప్రతిరోజు కూడా మనం లేవగానే దేవుని కృప కోసం కనిపెట్టాలి. ఆయన సందులో ప్రార్థన చేసుకోవాలి, అయ్యా నన్ను కరుణించు, నన్ను లేవనెత్తు. ఏ శత్రువు ఆలోచనలు మనల్ని పడేయాలని ప్రయత్నాలు చేస్తున్నాయో, ఏ శత్రువు ఆలోచనలు మన ఆత్మీయంగా ఎదగకూడదని ప్రయత్నాలు చేస్తున్నాయో, వాటిలో నుంచి దేవా మమ్మల్ని కరుణించమని మనం వేడుకోగలిగితే దేవుడు ఎవరిని కరుణిస్తాడు, ఎవరి మీద ఆయన కరుణా కటాక్షలను కిరీటంగా ధరింపజేస్తాడు అని మనం ఆలోచిస్తే వాక్యం అంటుంది, ఎవరైతే ఆయనను ప్రేమించి, చూడండి ఒకసారి మాట ఆరో వచనం, ఎవరైతే ఆయనను ప్రేమించి ఆయన ఆజ్ఞలను గైకొని వారు ఉంటారో వారిని ఒక తరం కాదండి, వెయ్యి తరముల వరకు దేవుడు కరుణ చూపిస్తున్నాడు. చేతులెత్తి దేవుని స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. వెయ్యి తరముల వరకు దేవుడు నీకు కరుణ, కృప, దయ దేవుడు దయచేయునుగాక. ఒక మాట చెప్పనా, ఎంత గొప్ప దేవుడు అండి మనం ఆరాధించే దేవుడు, ఎంత కనికరం కలిగిన దేవుడు అండి మనం ఆరాధించే దేవుడు. ఒక వ్యక్తి అంట దేవుని ప్రేమిస్తే, ఈ రోజున ఒక మాట మీకు చెప్తాను, ఒక వ్యక్తి దేవుని ప్రేమిస్తే, ఒక వ్యక్తి దేవుని ఆజ్ఞలను అనుసరిస్తే, ఆజ్ఞలను అనుసరించేవారు ఉంటారు చాలామంది, కానీ ప్రేమించేవారు తక్కువ ఉంటారు. లేదా ప్రేమించేవారు ఉంటారు చాలామంది, ఆజ్ఞలను ఆచరించేవారు తక్కువ ఉంటారు. ఒక మాట చెప్పనా, ఇప్పుడు నేను ఒక పని అప్పకి చెప్పాను అనుకోండి, ఎవరినైనా పిలిచి, అమ్మా ఇదిగో ఈ పూట మీరు ఈ పని చేయండి, లేదా మీరు ఈ పని చేయండి అని నేను అప్పగించాను అనుకోండి, లేదా ఎవరైనా పిలిచి అన్నా మీరు ఈ పని చేయాలి ఈ పూట అని చెప్పాను అనుకోండి, వెంటనే వాళ్ళు ఏమనుకుంటారు చెప్పనా? మనసులో మాట చెప్తాను వినండి. నేను చెప్పానే అనుకోండి, అమ్మా ఇగో ఈ పూట పని అయిన తర్వాత మీరే ఈ పని అంతా చేయాలి, మందిరం అంతా మీరే శుభ్రం చేయాలి, లేదా మందిరంలో ఉన్నటువంటి ఇదంతా తడిబట్ట మీరే వేయాలి అని చెప్పాను అనుకోండి. చెప్పి చెప్పగానే మీరు మనసులో ఏమనుకుంటారు చెప్పనా? వినండి, మీ మనసులో మాట చెప్తున్నా. నేనే కనబడ్డానా ఈయనకి అనుకుంటారా? నేనే కనబడ్డానా ఈయనకి? ప్రతిదానికి నాకే చెప్తాడు, ప్రతిదీ నన్ను నాకే నన్నే పిలిచి చెప్తుంటాడు, చిన్నదానికి పెద్దదానికి నాకే ఫోన్ చేస్తాడు అని మనసులో మాట అనుకుంటాం. కానీ పైకి ఎలా ఉంటాం తెలుసా? చేస్తానండి, పనంతా చేస్తానని చెప్పి చేస్తారు, చేయరని కాదు. కొంతమంది పిల్లలు ప్రతిరోజు మందిరం ఆరాధన అవుతుందా, చక్కగా ఊడుస్తారు. వాళ్ళకి మేమేం చెప్పం, ఇది ఓడవండి అని కానీ అది చేయండి అని కానీ. కానీ దేవుడు వాళ్ళని చూస్తాడు, దేవుడు వాళ్ళు చేసిన దానికి ప్రతిఫలం ఇస్తాడు. మన దేవుడు కరుణించేవాడు, అన్యాయస్తుడు కాడు. అయితే ఇక్కడ మీరు గమనించండి, ఆయనను ప్రేమించి ఆయన ఆజ్ఞలను గైకొనే వారినంట ఎన్ని తరాలు? వెయ్యి తరాల వరకు దేవుడు కరుణ చూపిస్తూనే ఉన్నాడు. ఆమేన్ చెప్పండి. ఏం చేస్తాం? తప్పుతుందా? చెప్పాడుగా. ఏం చేస్తాం? తప్పుతుందా? ఫోన్ చేశాడుగా, వెళ్ళాలి. చెప్పాడు కదా, చెయ్యాలి అనుకొని కష్టపడుతూ పని చేసేవారు ఉంటారు. దేవుని పని అంట మనం కష్టపడి చేయడం కాదంట, ఇష్టపడి చేస్తే దానికి పరలోకపు దీవెన మీ ఇంట్లోకి దేవుడు దయచేస్తాడు. ఆమేన్ చెప్పండి. ఎవరో చెప్పారు బలవంతంగా పని చేయడం కాదండి. ఎవరో చెప్పారు బలవంతంగా ఈ పని చేయాలని మనల్ని మనం సముదాయించుకొని చేయకపోతే ఏమవుతుంది, ఏమన్నా అంటారేమో అనుకో చేయడం కాదు. ఏ పనైనా ఇష్టపడి హృదయపూర్వకంగా మనం చేస్తేనంట ఆ దీవెన ఎన్ని తరాలు ఉంటుంది? వెయ్యి తరాలు ఆ దీవెన మీ కుటుంబాలకు కలుగునుగాక. గట్టిగా చెప్పండి, అందరూ ఆమేన్ చెప్పండి. వెయ్యి తరాల దీవెన దేవుడు మీ కుటుంబాలకు దయచేయునుగాక. ఈ రోజున దేవుని ప్రేమించి సేవ చేయాలి. మేమైనా దేవుని ప్రేమించి ఆయన పరిచర్య చేయాలి, మీరైనా మనమైనా. భక్తుడు ఆ రోజు అంటున్నాడు, ఆ కనికరాన్ని కోరుకుంటున్నాడు, కరుణించి నన్ను లేవనెత్తండి, కరుణించి నన్ను లేవనెత్తండి, కరుణ చూపించి నన్ను లేవనెత్తండి, దయ చూపించి నన్ను లేవనెత్తండి అని ప్రార్థన చేసుకున్నాడు. దేవుడు కరుణించాడు. ఈ రోజున పరిశుద్ధ గ్రంథంలో దేవుని కనికరం పొందిన భక్తులు చాలామంది ఉన్నారండి. పరిశుద్ధ గ్రంథంలో దేవుని కనికరం పొందుకున్న భక్తులు వారి చరిత్ర చాలా ఉన్నాయి. దేవుడు వారి సంతానాన్ని ఏ విధంగా ఆశీర్వదించాడో, వారి బిడ్డలను ఏ విధంగా వృద్ధి చేశాడో, వారి కుటుంబాన్ని ఏ విధంగా బలపరిచాడో ఎన్నో ఈ బైబిల్ పరిశుద్ధ గ్రంథంలో రాయబడ్డాయి. ఒక్క అబ్రహామును బట్టి ఇస్సాకు ఆశీర్వదించబడ్డాడు, ఇస్సాకును బట్టి యాకోబు ఆశీర్వదించబడ్డాడు, యాకోబును బట్టి యోసేపు ఆశీర్వదించబడ్డాడు, యోసేపును బట్టి ఇశ్రాయేలు ప్రజలందరూ ఆశీర్వదించబడ్డారు. ఒక్కరేమిటి, ఒక్కొక్కరు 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 ఒకరి ద్వారా ఒకరి ద్వారా ఆశీర్వదించబడతానే వచ్చారు. వీరందరూ ఆశీర్వదించబడ్డానికి కారణం ఏంటో చెప్పనా? అబ్రహాము దేవుని పిలుపుకు లోబడ్డాడు. ఆమేన్ చెప్పండి.
ఈ ఆశీర్వాదం కలగడానికి కారణం అక్కడ ఉంది మూలం. మనం అనుకుంటాం, అబ్రహామును ఆశీర్వదించినట్లు నన్ను ఆశీర్వదించయ్యా, ఇస్సాకును ఆశీర్వదించినట్లు నన్ను ఆశీర్వదించయ్యా, యాకోబును ఆశీర్వదించినట్లు నన్ను ఆశీర్వదించయ్యా. ఆశీర్వాదం కోరుకోవడం తప్పు కాదు, కానీ ఈ ఆశీర్వాదం కలగడానికి ఒక మూలం ఉంది. అసలు అబ్రహాము దేవుడు ఎందుకు ఆశీర్వదించాడు అని ఆలోచించాలి. అబ్రహామును దేవుడు ఆశీర్వదించడానికి గల కారణం, పిలుపుకు లోబడ్డాడు, పరిచర్య చేయడానికి ఇష్టపడ్డాడు, దేవుని మాటకు విధేయత చూపించాడు, ప్రయాణం కొనసాగించాడు. దాని ద్వారా అబ్రహాము ఒక్కడే ఆశీర్వదించబడ్డాడా? తన ద్వారా వెయ్యి తరాలు ఆశీర్వదించబడతా వచ్చాయా? అలాంటి ఆశీర్వాదం మనం పొందుకునేటట్లుగా ప్రతిరోజు దేవుని ప్రేమించి ఆయన ఆజ్ఞలను అనుసరించే వారిగా దేవుడు మనల్ని మన కుటుంబాలను నిలబెట్టునుగాక. అలా ఎప్పుడైతే మనం ఉంటామో, ప్రేమించి ఆజ్ఞలు అనుసరించకపోయినా, ఆజ్ఞలు అనుసరించి ప్రేమించకపోయినా మనకి ఆ దీవెన రాదు. రెండు సమపాళ్లలో ఉండాలి. గడిచిన వారం ఎక్కడ ఒక చోట వాక్యం చెప్పాను, ప్రార్థన వాక్యం అనేది మనకు రెండు రెక్కలని. ఆ రెండు రెక్కలు సమపాళ్లలో ఉంటేనే ఆత్మీయ జీవితంలో ఎగరగలుగుతాం, పైకి ఎదగగలుగుతాం. అలా కాకోకుండా ఒక రెక్క సన్నగిలిపోయి, ఆ రెక్క కొన్న ఈకలన్నీ ఊడిపోయి, నేను కూడా ఎగురుతాను, నేను కూడా శ్రమ దినంలో ఎగురుతాను, కష్టాల్లో ఎగురుతాను, కన్నీళ్ళు ఎగురుతాను అనుకుంటే ఎగరడం కాదు కదా, కనీసం కదలలేని పరిస్థితి. ఈరోజు నీ మాటలు వింటున్న మన జీవితంలో, మన జీవితాల్లో మనము ఆయన ఆజ్ఞలన్నిటిని అనుసరించి ఆయన్ను ప్రేమించి వెయ్యి తరాల దీవెనను మోసుకుని వెళ్ళే గుంపులో మనల్ని దేవుడు సిద్ధపరచునుగాక. తన జీవితంలో తను ప్రేమించే వారిని కూడా ఏమాత్రం దేవునికి ఇవ్వడానికి వెనుకాడలేదండి అబ్రహాం గారు. అందుకు దేవుడు ఆయన్ని వెయ్యి తరాల దీవెనతో నింపడం మొదలుపెట్టాడు. నడిచిన అబ్రహామును బట్టి, ఆ దేవుని మార్గంలో నడిచినటువంటి ఆ అబ్రహామును బట్టి ఈ రోజుకి కూడా, నేటికి కూడా ఇశ్రాయేలు జనాంగాన్ని దేవుడు ఆశీర్వదిస్తానే ఉన్నాడు. ఆమేన్ చెప్పండి. ఈ రోజున ఇశ్రాయేలు చుట్టూ ఎన్ని యుద్ధాలు ఉన్నాయండి? ఇశ్రాయేలు దేశం చుట్టూ ఎంతమంది ఆ ఇశ్రాయేలు దేశం లేకుండా చేయాలని చూస్తున్నారు. కానీ దేవుడిచ్చిన వాగ్దానాన్ని బట్టి ఆ పట్టణాన్ని ఎప్పుడు దేవుడు కాపాడుతూనే ఉన్నాడు. ఎన్ని మారణాయుధాలు వచ్చినా, ఎన్ని అణుబాంబులు వేయాలని చూసినా ఆ ఇశ్రాయేలు సైన్యం ముందు ఎవ్వరు కూడా అంట ఎదురించలేక వెనుకడిపోతున్నారు. ఈరోజు నీ మాటలు వింటున్న మన జీవితంలో ఇశ్రాయేలు దేశాన్ని ఇంతవరకు ఆశీర్వదిస్తున్నాడు కదా, ఈరోజు నీ ప్రార్థన బట్టి, నీ కుటుంబాన్ని, నీ చేసినటువంటి భక్తిని బట్టి, నీవు ప్రేమించినటువంటి ఆ ప్రేమించిన ఆ విధానాన్ని బట్టి, నీవు అనుసరించి నడుచుకున్న ఆయన ఆజ్ఞలు అనుసరించి నడిచిన దాన్ని బట్టి నీ ద్వారా నీ కుటుంబాన్ని వెయ్యి తరాల వరకు దేవుడు దీవించునుగాక. నా ద్వారా నా కుటుంబాన్ని వెయ్యి తరాల వరకు దేవుడు దీవించునుగాక. మనందరి ద్వారా ఈరోజు వాక్యం వింటున్న మనందరి ద్వారా మన కుటుంబాలను ఎన్ని తరాలు?
వేవేల తరములకు ఆశీర్వాదకర్తలుగా మనల్ని దేవుడు నిలబెట్టునుగాక. అలా ఉండాలంటే మనం ఏం చేయాలి? ఆయనను ప్రేమించాలి, ఆజ్ఞలను అనుసరించి నడుచుకోవాలి. అలా నడుచుకుంటే మన జీవితంలో ఒక్క తరమేనండి. అయ్యా నన్ను ఆశీర్వదించావు, నా బిడ్డలను ఆశీర్వదిస్తావు ఆశీర్వదించావు నాకు తెలియదు, నేను ఉంటానో పోతానో తెలియదు అని ఈ మాటలు మనం పలకటం కాదు. నా దేవుడు నన్ను ఆశీర్వదించాడు, దానికంటే వెయ్యి తరాల వరకు నా తరతరాలని దేవుడు ఆశీర్వదించబోతున్నాడు. ఆమేన్ చెప్పండి. ఈ రోజున ఈ విశ్వాసంతో మనం ముందుకు అడుగులు వేయగలిగితే, నన్ను కరుణించి నన్ను లేవనెత్తండి. లేవనెత్తే దేవుని సందులో ప్రతిరోజు కూడా ఆయన ఆజ్ఞలను అనుసరించి ఆయన ప్రేమించే వ్యక్తులుగా నడిచే కృప దేవుడు దయచేయునుగాక.